ఈరోజు మేముండే ఏరియాలో మార్కెట్ ఉంది. సో, వారం మొత్తం ఎదురు చూసి వారానికి ఒకసారి పెట్టే మార్కెట్లోకెళ్ళి వారానికి సరిపడా కూరగాయలు తెచ్చుకోవడమే హైదరాబాద్‌లో ఉండే వాళ్ళ స్పెషాలిటీ అన్నమాట. రైతు బజార్లు ఉంటాయి. కాకపోతే పనిగట్టుకుని వెళ్ళాలంటే కష్టం కదా! సో, అందుకని చెప్పి వారానికి ఒకసారి జరిగే మార్కెట్‌ని మాత్రం ఎవ్వరూ మిస్ అవ్వరు. Because అన్నీ ఒకేసారి తెచ్చేసుకోవచ్చు కాబట్టి. మన ఫేవరెట్ బెండకాయ నుంచి స్టార్ట్ చేశాను. బెండకాయ, పచ్చిమిరపకాయలు తీసుకున్న ఫ్రెష్‌గా ఉన్నాయని చెప్పి. చూడండి మార్కెట్ మొత్తం ఎంత కళకళలాడిపోతుందో. నార్మల్ డేస్‌లో అయితే అసలు ఏముండదు ఇక్కడ. ఇప్పుడు చూడండి ఫుల్ జనాలు. నా ఫేవరెట్ జిలేబీ వేస్తున్నారు ఇక్కడ. తీసుకుందాం అనుకున్నాను కానీ ఆల్రెడీ ఇంట్లో పకోడీ ఉంది. సో, మళ్ళీ జిలేబీ తీసుకెళ్తే తంతారని చెప్పి సైలెంట్‌గా వెళ్ళిపోయాను అక్కడి నుంచి. ఇక్కడ ఎండు చేపలు కనిపించాయి. ఇమీడియట్‌లీ ఇక్కడ ఆగిపోయాను. నా ఫేవరెట్ అనమాట ఇవి. నేను ఎండు చేపలు, రొయ్యలు బాగా తింటాను. ఆల్ టైమ్ ఇంకా గోదావరోళ్ళంటే ఆ మాత్రం ఉంటుంది. సీ ఫుడ్ లవర్సే ఉంటారు ఇక అందరూ. సో, నాకు లాస్ట్ వీక్ దొరకలేదు. అందుకని చెప్పి నేను ఈ వీక్ మళ్ళీ వస్తే అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా నాకు షాప్ కనిపించింది. ఇమీడియట్లీ ఆగిపోయాను. ఇక్కడ చటాకు లెక్కన అమ్ముతున్నారు. చటాకు అంటే నాకు అసలు అర్థం కాలేదు. యాభై గ్రాములట చటాకు. సో, యాభై గ్రాముల నెత్తళ్ళు వచ్చేసి అరవై రూపాయలు చెప్పింది ఈమె. నాకు వేరే చాయిస్ లేదు కాబట్టి తీసుకున్నా. ఏం చేస్తాను, రెండు చటాకులు తీసుకున్నాను. అంటే వంద గ్రాములు. సో, నాకు నూట ఇరవై రూపాయలు అయ్యింది. ఇంకా రొయ్యలు అవి తీసుకుందాం అనుకున్నాను కానీ టూ మచ్ కాస్ట్ అబ్బా. అసలు మా ఊర్లో అయితే ఇంత కాస్ట్ ఉండవు. అందుకే వాటితో సరిపెట్టుకున్నా అన్నమాట. నేను ఆకుకూరలు ఏం పెద్ద ఇష్టంగా తినను. ఓన్లీ నాకు గోంగూర అండ్ తోటకూర, కొత్తిమీర ఇవి మూడే ఫేవరెట్ అనమాట ఆకుకూరలకు వచ్చేసి. సో, అందుకని చెప్పి నేను లాస్ట్ వీక్ గోంగూర తీసుకున్నాను. అందుకే ఈ వీక్ తోటకూర తీసుకుందాం అని చెప్పి ఆగాను. తోటకూర ఒక కట్ట వచ్చేసి ట్వంటీ రూపీస్ అంట. ఈ అంకుల్ కొంచెం రీజనబుల్ ప్రైస్కి ఇస్తారు. మిగిలిన వాళ్ళు ఎవరు ఇవ్వరు. కట్ట ఇరవై రూపాయలు, మూడు కట్టలు అరవై రూపాయలు ఇట్లనే ఇస్తున్నారు. సో, ఈ అంకుల్ అయితే నాకు మూడు కట్టలు కలిపి యాభై రూపాయలకి ఇచ్చారు. అండ్ ఆకుకూర కట్ట కూడా చాలా లావుగా ఉంది, ఫ్రెష్గా కూడా ఉంది. సో, అందుకని చెప్పి నేను ఇక్కడ తీసుకున్న మూడు కట్టల తోటకూర. నేను ఇక్కడ లెమన్స్ తీసుకుందామని ఆగాను కానీ వాళ్ళు ఒక్క బుట్ట వచ్చేసి హండ్రెడ్ రూపీస్ చెప్పేసరికి నేను షాక్ అయ్యా. ఇంకా అక్కడి నుంచి జంప్, నాకు వద్దని చెప్పి.
ఎందుకో ఈ అంకుల్‌ని చూడగానే ఇక్కడ ఆగి వంకాయలు తీసుకోవాలనిపించింది. అందుకే హాఫ్ కిలో వంకాయలు తీసుకున్నాను. కొంతమందిని చూస్తే అసలు వాళ్ళ షాప్ దగ్గరికే వెళ్ళాలనిపించదు. అదే ఇంకొంతమందిని చూస్తే మనకు కావాల్సిన ఐటెమ్ అక్కడ లేకపోయినా సరే వెళ్ళి ఏదో ఒక ఐటెమ్ కొనుక్కోవాలని అనిపిస్తది. సో, నాకు ఈ అంకుల్‌ని చూడగానే అలాగే అనిపించింది. మనం ఎలాగో డబ్బులు హెల్ప్ చేయలేం. సో, అందుకని చెప్పి ఏదో ఒక ఐటెమ్ కొనుక్కుంటే అయిపాయే. అది కూడా వాళ్ళకి ప్లస్సే కదా! లాస్ట్ వీక్ ఆనియన్స్ వచ్చేసి two and half kgs hundred rupees చెప్పారు. ఈ వీక్ ఏమో త్రీ కేజెస్ హండ్రెడ్ రూపీస్ చెప్పారు. సో, నెక్స్ట్ వీక్ వచ్చేసి three and half kgs hundred rupees చెప్తారనుకుంటా. ఈ కూరగాయల రేట్లు ఎప్పుడు ఎలా ఉంటాయో ఎవ్వరికీ తెలియదు అసలు. సో, అక్కడ ప్యాక్ చేస్తుంది మన కోసమే ఆనియన్స్. ఫైనల్లీ కష్టపడి వెజిటబుల్ షాపింగ్ అయితే ఫినిష్ చేసి ఇంటికొచ్చేసాను. సో, లిఫ్ట్ ఎక్కుతున్నానన్నమాట. నేను యాక్చువల్లీ చాలానే కూరగాయలు తీసుకున్నా. కొన్ని కొన్ని మాత్రం షూట్ చేయలేదు. ఈ క్యారీ బ్యాగ్ ఫుల్ వెజిటబుల్సే ఉన్నాయి. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ తీసుకెళ్తే థర్టీ రూపీస్ మిగిలింది. ఏంటో ఈ కూరగాయల రేట్లు అసలు. నెక్స్ట్ వ్లాగ్‌లో మళ్ళీ కలుద్దాం. బాయ్.